పద్ధతిని, పిపిపి పద్ధతిని స్థానిక మత్స్యకారులకి, స్థానిక మత్స్యకారులకి, స్థానిక మత్స్యకారులకి, మత్స్యకారులకి, స్థానిక మత్స్యకారులకి పిపిపి పద్ధతిని, పిపిపి పద్ధతిని.
నా పేరు వనమాలి శ్రీనివాసరావు అండి. మాది అంతర్వేది పల్లిపాలెమే, ఇక్కడేనండి. నేను ఇక్కడ నలభై సంవత్సరాలుగా బతుకుతున్నా. నా వయసు ఇప్పుడు ఇంచుమించు యాభై ఐదు సంవత్సరాల వయసు ఉందండి. నలభై సంవత్సరాలుగా ఇక్కడే బ్రతుకుతున్నామండి. ముందు హార్బర్ లేదండి ఇక్కడ. ఆ పక్కనే మార్కెట్ ఏర్పాటు చేసుకుని మేమే అక్కడ ప్లాట్ఫామ్ అది ఏర్పాటు చేసుకుని వ్యాపారస్తులందరినీ ఇక్కడికి రప్పించి వ్యాపారం చేసుకుని బోట్ల వాళ్ళని రప్పించి ఇక్కడ మార్కెటింగ్ జరి జరిపేవాళ్ళు అండి. ఎప్పుడో తర్వాత ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో పెదబాబు గారు ఉండగా అప్పటి నుంచి కృషి చేసామండి. మాకు హార్బర్ కావాలి ఇక్కడ, మాకు హార్బర్ కావాలి, మాకు వసతులు కావాలని చెప్పేసి అని కృషి చేసామండి. కృషి చేసిన తర్వాత కొంతకాలానికి క్రమేపీ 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 ఇది శాంక్షన్ అయ్యి వచ్చిందండి. శాంక్షన్ అయిన తర్వాత హార్బర్ కట్టారండి. కట్టి ఇప్పుడు ఇది ఇంకా పనులు కా చెయ్యాలి, మేము పీపీపీ పద్ధతిలో మీకు మేము టెండర్స్ చేసి ఎవరికో గుత్తేదారికి అప్ప అప్పచెప్పండి, మాకు సంబంధం లేకుండా మా ప్రమేయం లేకుండా ఇక్కడ నుంచి వాళ్ళే ఇక్కడ కార్య నిర్వహణాధికారం వాళ్ళు చేజిక్కించుకోవడానికి చూస్తున్నారండి. దీనివలన మేము ఎంతోమంది బతుకుతున్నామండి. ఇలాగా మేము కొంతమంది క్రయ విక్రయాలు చేసుకుని బతుకుతున్నాం, కొంతమంది అయితే వ్యాపారాలు చేసుకుని బతుకుతున్నామండి. రకరకాల రకరకాలుగా హోటల్స్ అమ్ముకునే లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకుని ఇక్కడ బ్రతుకుతున్నామండి. ఈ పీపీపీ పద్ధతి అని పెట్టి మాకు ఈ రెంట్లు కట్టాలి, అది మీరు ఇక్కడ అమ్మటానికి వీల్లేదు, మేమే మా అనుమతితోటే మీరు చెయ్యాలి అనేటటువంటి మాటలు మాట్లాడుతున్నారండి. మేము మరి ఇంతకాలంగా బ్రతుకుతున్నాం. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి ఫిషర్మెన్స్ అందరూ కూడా ఎక్కడో వైజాగ్ నుంచి, వైజాగ్ అవతల నుంచి, ఇటు నెల్లూరు అవతల నుంచి కూడా వచ్చి ఇక్కడ వేట చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళకి సకల సదుపాయాలు మేము ఏర్పాటు చేస్తూ ఉంటామండి. వాళ్ళు ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిషింగ్ ఏమీ లేకపోతే వాళ్ళకి ఆయిల్ అని బచ్చాలని ఇవన్నీ కూడా మేము సమకూర్చి వారు తెచ్చినటువంటి చేపలు మేము దగ్గరుండి వాళ్ళకి అమ్మి పెట్టి వాళ్ళకి అరువులు పడిన సక్రమంగా వాళ్ళకి డబ్బులు అన్ని వసూలు చేసి పెట్టి ఇచ్చి పంపిస్తూ ఉంటామండి. దాని కారణంగా ఇక్కడ చాలా చక్కగా ఉంది, చక్కగా నడుస్తుంది వ్యవస్థ అని చెప్పేసి అని చాలా దూరాల నుంచి వచ్చి కూడా ఇక్కడ పిల్ల బిడ్డలతో కూడా ఉండి మా గ్రామంలో అద్దెళ్లలో ఉండి అద్దెలలో కూడా మేమే ఇప్పించి వాళ్ళని ఇక్కడ ఉంచుతామండి. వాళ్ళు ఇక్కడ ఉండి చాలా చక్కగా ఈ యొక్క ఇంచుమించు ఏడు ఎనిమిది నెలలు ఇక్కడే బ్రతుకుతారండి వాళ్ళు. ఏడు ఎనిమిది ఇంచుమించు సంవత్సరం అనుకోండి, బ్యాన్ టైం వరకు ఇక్కడే ఉంటారండి. బ్యాన్ బ్యాన్ టైంలో వాళ్ళు వెళ్ళిపోతారండి. ఆ తర్వాత మళ్ళా స్టార్ట్ అయ్యేటప్పటికి వస్తారండి. ఈ రకంగా వ్యవస్థ జరుగుతుందండి. ఏ ఇది కాకుండా మా గ్రామం నుంచి ఇరవై ఎకరాల భూమి ఇచ్చామండి ఈ ఈ హార్బర్కి. మా field cooperative society, fishermen field cooperative society నుంచి ఇరవై ఎకరాల భూమి ఇచ్చామండి. మేమందరం బతకాలి, మేమందరం బ్రతకడం కోసం ఇచ్చామండి. మా మా కడుపులు కొట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు పీపీపీ పద్ధతిలో తీసుకున్నటువంటి గుత్తేదారు కొంతమందిని జీతాలుగా పెట్టుకుని, కొంతమంది గ్రామస్తుల్ని, ఇతర గ్రామస్తుల్ని వీళ్ళందరినీ కూడా జీతాలుగా పెట్టుకుని మమ్మల్ని అందరినీ బయట తోసి వాళ్ళ చేతిలో పెట్టాలని చూస్తున్నారండి. ఇది చాలా మా మా బతుకు తెరువు చాలా ఇబ్బంది. మా పిల్ల బిడ్డలతోటి మేము బ్రతుకుతున్నామండి. మమ్మల్ని కాదని మమ్మల్ని ప్రక్కకు తోసి వాళ్ళు ఇక్కడ కార్యక్రమం చేయడానికి చూస్తున్నారండి. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నామండి. ఈ పీపీపీ పద్ధతి మాకు వద్దు. మేము గ్రామానికి ఎంతో సహకారం చేస్తూ గ్రామంలో మా పెద్దలు అప్పచెప్పారండి, ఇదిగో మేము ఇదిగో ఈ నిధి మీకు ఇస్తున్నాం, ఈ నిధితోటి ఈ కార్యక్రమాలు చేసుకోండి మీరు అని చెప్పేసి మాకు అప్పచెప్పారండి. అలాగే జరిపించుకుంటున్నామండి. గ్రామంలో ఏ ఇబ్బందులు వచ్చినా, తర్వాత ఈ ఉత్సవ కార్యక్రమాలు చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా, ఏది చేసినా ఈ ఈ యొక్క సహాయ సహకారాలతో, మా యొక్క సహాయ సహకారాలతో గ్రామంలో అనేక కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. ఈవేళ పీపీపీ పద్ధతి వచ్చి ఎవరో ఒకరిద్దరు ఉండి దీన్ని నడిపించండి. దీని అంతటికీ కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా సహకారం చేస్తున్నారని మాకు తెలుస్తుంది. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారు కూడా గ్రహించి, కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా గ్రహించి, కలెక్టర్ గారికి ఏం తెలుస్తుంది, మేము వెళ్ళామండి. వెళ్తే హార్బర్ కమిటీ అని వేశారండి. ముందు కమిటీ వేసిన తర్వాత హార్బర్ కమిటీలో ఒక వ్యాపారి, అంటే వెండి చేపల వ్యాపారి ఒకరు, పచ్చి చేపల వ్యాపారి ఒకరు, ఎక్స్పోర్టర్ ఒకరు, తర్వాత బోటింగ్ బోట్ ఓనర్ ఒకరు, తర్వాత తర్వాత గ్రామ ప్రెసిడెంట్, తర్వాత ఫిషరీస్ సొసైటీ ప్రెసిడెంట్, వీళ్ళని సభ్యులుగా పెట్టారండి. తర్వాత అఫీషియల్స్ అందరూ మెరైన్ ఎస్ఐ, మెరైన్ సిఐ, ఇలాగ డిఎస్పి, తర్వాత మత్స్యశాఖ ఏడి, జేడి, వీళ్ళందరినీ సభ్యులుగా పెట్టి ఒక కమిటీ వేశారండి. ఆ కమిటీ కూడా ఏమి ఇంత ఇంటిమేట్ చేయలేదండి. ఈ పీపీ పద్ధతి అని చెప్పేసి టెండర్లన్నీ మాకు మాకు పేపర్లు పేపర్లు పేపర్లో యాడ్ చేసామంటారు. పేపర్ మాకు ఏం తెలుస్తుందండి? పేపర్లో మాకు ఏం తెలుస్తుంది? ఇప్పుడు కనీసం పంచాయతీలో తెలియపరిచిన పంచాయతీ ప్రెసిడెంట్ దీంట్లో సభ్యుడే కదండి, ఆయనకి తెలియదు. తర్వాత మా పంచాయతీలోనే సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నాడండి, ఆయనకి తెలియదు. మా కమిటీలోనే మా మా సంఘంలోనే మాకు ఇక్కడ బ్రతుకుతున్నటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి తెలియదు. ఎవరికి తెలియకుండా ఈ టెండర్స్ అన్ని వేసేసి, టెండర్ ప్రక్రియ చేసేసి మేము ఆర్ఆర్ ఏజెన్సీకి ఖరారు చేసేసామని చెప్పి రకరకాలుగా ఇది చేసి ఈవేళ ఆర్ఆర్ ఏజెన్సీస్ వచ్చి ఇక్కడ పనులు అవి చేస్తున్నారు. ఇది ఏంటి అని చెప్పి అంటే మాకు వచ్చేసింది, మేము తీసేసుకుంటున్నాం, మీరు మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, రేపు మేమే ఇక్కడ కార్యకలాపాలన్నీ చేసుకుంటాం, మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అనేటట్టు వ్యవహారం చేస్తాను. సరే, ఇంకా ఏం జరుగుతుందో ఏంటని చెప్పేసి అని మేము అల్లాడిపోతున్నామండి. తర్వాత మీరు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మీ ద్వారాగానే తీసుకెళ్ళి, మా ద్వారాగా ఎలా తీసుకెళ్ళలేకపోతున్నాం. కొంతమంది ఇక్కడ మా గ్రామస్తులే సపోర్ట్ చేస్తున్నారండి వాళ్ళకి. మా ద్వారాగా ఎలా తీసుకెళ్ళి, మీ ద్వారాగైనా తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలండి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇది యాక్చువల్గా ఫిషింగ్ హార్బరు ఓ పాతిక ఎకరాల వరకు సుమారు మా అగ్నికుల క్షత్రియ స- సొసైటీ నుంచి ఇచ్చామండి. ఎందుకంటే మాకు జీవనోపాధి గురించి, మా గ్రామ అభివృద్ధి గురించి, నిరుద్యోగులు బ్రతకాలని, ఆ, గ్రామ అభివృద్ధికి గురించి, నిరుద్యోగులు బ్రతకడానికి మా ఫిషరీస్ పరంగా కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయండి. ఆ ఫెస్టివల్స్ నిర్వహణ కోసం మేము ఇది ఇచ్చామండి. మధ్యలో వచ్చేసి ఇది టెండర్లో అనేది ఎవరు గ్రామ పర్మిషన్ లేకుండా, పెద్దల పర్మిషన్ లేకుండా, గ్రామంలో యువకులను సంప్రదించకుండా, ఎవరిని సంప్రదించకుండా టెండర్స్ ప్రక్రియ నోటిఫికేషన్ వేశారు. మరి అనాథరైజ్డ్ పేపర్లో వేశారు. వేశారు కరెక్టే, పర్లేదు, కాదంటలేదు. కనీసం ఇక్కడ సంప్రదించాలి కదండి. ఏ హార్బర్లో కూడా ఇలా లేదండి. కాకినాడ హార్బర్లో ఒక కొట్లకి పన్నులు వసూలు చేసుకునేలాగా, నెలసరి అద్దెలు వసూలు చేసుకునేలాగా, రోజువారీ వచ్చిన బోట్లకి వంద యాభై వసూలు చేసుకునేలాగే ఉంది. అలాగే బందర్ ఉందండి, బందర్ హార్బర్ ఉంది. బందర్ హార్బర్లో కూడా పాడి ఓడికి రెండు వందలు మూడు వందలు ఇచ్చేలాగా ఏదో రోజువారీ పన్నులు వసూలు చేసేలాగా ఉంది. కానీ ఆ, ఏదో రకరకాలుగా వేధించి రకరకాలుగా వేధించి అవేమి లేవండి అక్కడ. హార్బర్ అంటే ప్రతి హార్బర్కి ఒకే విధమైన విధి విధానాలు ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదో రింగులోళ్ళు అంటారు. రింగులోళ్ళు అనేది ఫిషరీస్ యాక్ట్ ప్రకారం రింగులోళ్ళు నిషేధం. వాళ్ళు ఎవరో ఆ, పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ ఏరియాలో కొంతమంది కుర్రోళ్ళు కావాలని ఆ, సముద్రంలో ఉన్న మొత్తం సముద్ర ఉత్పత్తులను ఒకేసారి పట్టేసి ఒకేసారి అపర కోటీశ్వరులు అవుదని స్వార్థంతో ఆ నాలుగు రకాల వలలో ఒకే విధంగా తయారు చేసి అక్కడ రింగులన్నీ శుభ్ర- శుభ్రంగా రౌండ్ వేసేసి పది కిలోమీటర్లు రౌండ్ వేసేసి అక్కడ పది కిలోమీటర్లు ఉన్న మత్స్య సంపద అంతా చిన్న గుడ్డుతో సహా మొత్తానికి బ్యా ఇది పట్టేసుకుని వాళ్ళు ఏదో మల్టీనేషనల్ కంపెనీ ఒక ప్రొడక్ట్ కంపెనీతో టైఅప్ పెట్టుకుని వాళ్ళు రకరకాలుగా చేసి ఇప్పుడు ఆ- ఆ కంపెనీతోటి డీల్ కుదుర్చుకున్నారు. ఆ డీల్ క్యాన్సిల్ అవుతే వాళ్ళకి వేలాది కోట్లాది రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం కట్టవలసి వస్తుంది. ఈ ఆ- ఆ దాన్ని ఆ ఒత్తిడిని తట్టుకోలేక మళ్ళీ అక్కడ ఆ పిఠాపురం పరిసర ప్రాంతాల్లో అసలు ఏటాడుకుంటే చేప దొరకట్లేదంట. రేపు పొద్దున్న పేపర్లోను లేదా టీవీలోను ఈ చేప ఇది ఈ చేప ఇది చెప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి తింటాకే చూడటానికి ఉండదు. అలాగే మా ఏరియాను కూడా వాళ్ళు ధ్వంసం చేసేయాలని చూస్తున్నారు. అసలు ఫిషరీస్ యాక్ట్కి విరోధం. అసలు రింగులోల అనేది లేదు, ఫిషరీస్ చట్టంలో లేదు. చట్టంలో లేని దానికి కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు ఎంకరేజ్ చేయటం, ఆ, తర్వాత దానికి ఏమో మా ఊర్లో కొంతమంది సపోర్ట్ చేయటం, అన్అఫీషియల్గా తీసుకురావటం, అది ఎంతవరకు సమర్థనీయం? ఎంతవరకు సమర్థనీయం అండి? ఇప్పుడు ఎప్పటి నుంచో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నాం. ఏ ఈ గ్రామాన్ని అభివృద్ధి చే- చేయడానికి, ఈ గ్రామాన్ని డెవలప్ చేయడానికి, ఇక్కడ ఉన్న ఫిషరీస్ సోర్స్లో ఉన్న నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి మేము ఎప్పటి నుంచో దీని మీద ఆధారపడి బతుకుతున్నాం.